హలో అందరికీ, నాకైతే India నుంచి Parcel వచ్చింది. చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట. అంటే నాకు రీసెంట్గానే 1.5 మంత్ బ్యాక్ కూడా పంపించారు. నాకు కేవలం ఇంపార్టెంట్ ఏమైతే ఉన్నాయో అవి మాత్రం వేయించుకున్నాను అనమాట. ప్రతి ఒక్కరు దూరంగా ఉండే ప్రతి ఒక్కరికి India నుంచి Parcel వచ్చిందంటే అది పెద్ద పండగలాగా అనిపిస్తుంది. ఒక 4-5 రోజులు వంటలు కూడా చేసుకోరు ఎవ్వరు, ఆ పికిల్స్ వాటితోనే తింటా ఉంటాం అనమాట. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది అనమాట ఓపెన్ చేసేటప్పుడు. నేనైతే ఈసారి మ్యాక్సిమం అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ, అందుకనే అన్నీ పంపించొద్దు అని చెప్పా. చిన్న చిన్నవి కూడా పంపిస్తుంటే, సో కొన్ని మాత్రమే. ఇప్పుడు ట్రావెలింగ్ ఛార్జెస్ కూడా ఎక్కువైపోయినాయి. కేజీ వచ్చేసి 470, 500 ఉంది. సో తెప్పించుకోవాలన్నా కొంచెం అందుకే ఇంపార్టెంట్ థింగ్స్ మాత్రమే తెప్పించుకున్నాను అనమాట. సో ఓపెన్ చేసి ఏమేమి పంపించారో చూపిస్తాను మీకు. కాస్ట్ వచ్చేసి నాకు కేజీకి 470 తీసుకున్నారు పర్ కేజీకి. ఇది వరకు అయితే 430యే, ఇంకా కొంతమందిని అడిగితే 500 అడుగుతున్నారు. నాకు అనిపించింది ఇంకా చాలా ప్రైజెస్ కూడా చాలా పెరిగిపోతున్నాయి. మీకు తెలిసి ఇంకా తక్కువ ప్రైస్ ఎక్కడన్నా ఉంటే చెప్పండి, కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి వాళ్ళ కాంటాక్ట్. చాలా మందికి యూజ్ అవుతుంది. ఎందుకంటే బయట 470, 500 తీసుకోవడం అనేది ప్రతిదీ తెప్పించుకోవాలంటే అవ్వట్లేదు ఇక్కడ అబ్రాడ్లో ఉండే వాళ్ళకి. సో ఇది రావట్లేదు. ఏమి లీక్ అవ్వకూడదు అనుకుంటున్నా. ప్యాకింగ్ అయితే మంచిగా చేస్తారు. ఇవి వచ్చేసి బట్టలు అనుకుంటా, చూపిస్తాను, మెత్తగా ఉన్నాయి. ఇవి కూడా బట్టలే అనుకుంటా, చూపిస్తా. ఓ ఇది కారపూస, నాకు చాలా ఇష్టం కారపూస. నాకు చాలా ఇష్టమైన మాత్రమే తెప్పించుకున్నా నేను, అన్నీ కాకుండా, ఎందుకంటే అన్నీ దొరుకుతాయి కాబట్టి ఇక్కడ. కారపూస ఇవి ఇష్టమా బిస్కెట్స్ ఎవరికైనా ఇలా ఉంటే చూడండి, నాకు ఇవి కూడా ఇష్టం, అందుకే ఇవి కూడా తెప్పించుకున్నా. ఇవి గవ్వలు అనమాట, ఇది ఒక టైప్ గవ్వలు అనమాట. ఇవి రిబ్బన్ చకోడీలు, ఇవి చకోడీలు. మిఠాయి, ఈ మిఠాయి ఎంతమందికి ఇష్టం చెప్పండి. మిఠాయి వచ్చిందనమాట. ఇవి నలిగిపోయినాయి గులాబీ పూలు అనమాట. తెలుసా ఇవి గులాబీ పూలు నలిగిపోయినాయి. ఇవి పార్సిల్లో ఎలా పడితే అలా వేస్తారు కాబట్టి. ఇవి వచ్చేసి జంతికలు, జంతికలు అనమాట.
నా ఫేవరెట్ 1.5 year అవుతుంది నేను చాక్లెట్స్ తిని. ఇక్కడ అబ్రాడ్లో ఎన్ని చాక్లెట్స్ ఉన్నా సరే నాకు మాత్రం 5 స్టార్ చాక్లెట్ చాలా ఫేవరెట్ అనమాట. ఇక్కడ దొరకదు 5 స్టార్ చాక్లెట్. సో నేనైతే 3 ప్యాకెట్స్ తెచ్చుకున్నాను. 3 ప్యాకెట్స్ తెచ్చుకున్నాను. నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్ చాక్లెట్ 5 స్టార్. తిని 1.5 year అవుతుంది. లాస్ట్ టైం కూడా తెచ్చారు కానీ మరి Parcel వాళ్ళకి ఇచ్చినప్పుడు వేయలేదంట, అయితే నాకు రాలేదు. ఇప్పుడైతే వచ్చినాయి 5 స్టార్. మీలో ఎంతమందికి 5 స్టార్ చాక్లెట్ ఇష్టమో కింద కమెంట్ చేయండి. కిస్మిస్లు ఇవి దొరికితే ఇక్కడ అయినా వేసారనమాట. స్వీట్స్, ఇదేంటో పౌడర్ రాయలేదు దీని మీద, మేబీ మసాలా అనుకుంటా. ఇది కారం. నేను మెయిన్గా Parcel తెప్పించుకోవడానికి కారణం ఏంటి అంటే నాకు 2 months back పంపించిన కారం అయిపోయింది అనమాట. సో ఇది కారం తెప్పించుకున్నాను, ఇంట్లో మాకు చేసింది. ఈ కారం వేసుకుంటేనే నాకు కర్రీస్ బాగా టేస్ట్ అనిపిస్తూ ఉంటాయి, అందుకే ఇంట్లో కారమే ప్రిఫర్ చేస్తాను నేను. అయిపోయింది కాబట్టి మెయిన్ రీజన్ కారం అయిపోయిందని Parcel వేయించుకున్నాను. ఓ గాడ్, ఇంకొక ప్యాకెట్ కారమే. మొత్తం 4 kgs వేయించినట్లున్నారు కారం. నాకు వచ్చేస్తుంది, ఒక 3 months వచ్చేస్తుంది. ఇదేంటి చెప్పనా, నాకు పికిల్స్, నేను ఎక్కువ పికిల్స్ తినను. సో అది వేయించుకుంటే చికెన్, మటన్, ప్రాన్ పికిల్స్ వేయించుకుంటా. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అనమాట. చికెన్ పికిల్ టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తా మీకు, సరేనా? ఇవి ఎండు ముక్కలు అనమాట. ఎండు ముక్కలు అంటే లైక్ మటన్ని ఎండపెట్టి మన నాన్నమ్మ వాళ్ళు వీళ్ళు చేసేవాళ్ళు కదా, సన్నగా కట్ చేసి ఎండబెడతారు. సో అవి ఏ కర్రీలోకైనా వేసుకోవచ్చు, ఉల్లిపాయలోకి, దోసకాయ, దొండకాయ, అన్ని వంకాయ కూరలోకి, గోంగూరలోకి, అన్నిట్లోకి ఇవి కొంచెం కొంచెం వేసుకొని వండుకుంటే బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. ఇంట్లో ఉన్నప్పుడు తక్కువ తినేదాన్ని, ఇక్కడికి వచ్చాక చాలా మిస్ అవుతున్నా. సో అవి ఎండబెట్టి పంపించారనమాట. సో కర్రీ వండినప్పుడు చూపిస్తా ఎలా ఉంటుందో మీకు, సరేనా? ఇవి ఎండు ముక్కలు. మీలో ఎంతమంది తెలుసు ఎండు ముక్కలు చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ కొత్త ఆవకాయ పికిల్ అనమాట, మ్యాంగో పికిల్, మామిడికాయ పచ్చడి. సో ఇప్పుడు తినేసేస్తాం ఇవన్నీ. సమ్మర్ అయిపోతుంది, ఇప్పుడు వచ్చింది నాకు Parcel. సో ఇప్పుడు తినాలి ఇవన్నీ.
నెక్స్ట్ ఇట్లా ఇదేదో డబ్బాలో ఉంది. ఇది వచ్చేసి నా షాంపూ మ్యాట్రిక్స్. ఇది నాకు హెయిర్కి మంచిగా అనిపించింది. మ్యాట్రిక్స్ సిరమ్, కండిషనరు, అలాగే షాంపూ మూడు మ్యాట్రిక్సే యూస్ చేస్తా. అది సేమ్ ఇదే కలర్. సో ఇదైతే నాకు మంచి రిజల్ట్ అనిపించింది. సో అందుకే ఇదే తెప్పించుకున్నాను. ఇవి వచ్చేసి దీనికి సపరేట్గా వీడియో చేస్తాను అనమాట. ఇది ఆత్రేయపురం పూతరేకులు. ఇది వచ్చేసి సో వాళ్ళ పేజ్ వాళ్ళు నాకైతే సెండ్ చేశారు. సో వాళ్ళ దగ్గర అయితే చాలా చాలా బాగుంటుంది. వాళ్ళది ఎలా ఉంది ఏంటి అనేది మీకైతే టేస్ట్ చేసి చెప్తాను. సో పూతరేకులు అంటేనే ఆత్రేయపురం కాబట్టి సో మనకి పక్కా అక్కడ ఒరిజినల్ టేస్ట్ ఉంటుంది. సో ఇది ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు తర్వాత వీడియోలో చేసి చూపిస్తాను. నాకు క్లాత్స్ వచ్చాయన్నమాట, బట్టలు. సో అవి ప్రమోషన్వి ఉన్నాయి కొన్ని. సో అన్నీ చూపిస్తాను మీకు. ఇవి కూడా నాకు తెలిసి బట్టలే అయి ఉంటుంది. నేను ఎక్కువ మెయిన్ మెయిన్ స్పైసెస్ అవే వేయించుకున్నా. ఇక్కడ కారాలు, కారపొళ్ళు దొరుకుతాయి, బట్ నాకు అంత టేస్ట్ అనిపించవు. నాకు కారం అయిపోయి ఒక 1 వీక్ అవుతుంది మా ఇంట్లో, మా ఇంటి దగ్గర నుంచి. నాకు అసలు వేరే కారంతో వండుతుంటే నాకు నచ్చట్లేదు, అసలు తినబుద్ధి అవ్వట్లేదు. అంటే లైక్ బాగానే ఉంది కానీ మాదంటే అన్ని ఆవాలు మెంతులు వేసి కారం చేస్తారనమాట. సో నాకు అట్లా ఇష్టం. సో అందుకని అర్జెంటుగా పంపించమన్నాను, అందుకే పంపించారు. కారం కూడా మా ఇంట్లో డిఫరెంట్గా పడతారనమాట. సో మళ్ళీ మనం మసాలాలు అవి వేసుకునే పని లేకుండా పడతారు. సో నేను మీకు కావాలి అంటే చెప్తాను ప్రాసెస్ ఎలాగా ఏంటి అనేది. మాత్రం చాలా అంటే ఏమీ లీక్ అవ్వకుండా వచ్చింది మంచిగా, చాలా బాగా ప్యాకింగ్ చేశారు. ప్యాకింగ్ అయితే ఇక్కడికి వచ్చాక లీక్ అయిపోతే ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా, అన్నీ ఖరాబ్ అయిపోతే. కొన్ని కొన్ని అయితే ఎయిర్పోర్ట్లోనే తీసి పడేస్తారు, కొన్ని కొన్ని ఐటమ్స్ ఎలా ఉండవు కాబట్టి. సో చూసుకొని ఏమేంటి అనేది తెచ్చుకోండి. చెప్పాను కదా బట్టలే అని. ఇదొక హాఫ్ శారీ, ఇదొక హాఫ్ శారీ, ఇవి బట్టలే అనుకుంటా. ఇదొక హాఫ్ శారీ. అండ్ చెప్పాను కదా షాంపూ, ఇది వచ్చేసి మాస్క్ కండిషనర్ అనమాట. సో ఇవి నేను యూస్ చేసేది. ఓ షిట్, సిరమ్ లీక్ అయింది. ఇప్పుడే అనుకున్నా లీక్ అవ్వలేదు అని, సిరమ్ లీక్ అయిపోయింది. ఓ చాలా పోయినట్లుంది. బట్టలు ఖరాబ్ అవుతాయేమో ఇప్పుడు. సిరం బట్టల్లో పెట్టకూడదు అని.
అవ్వలేదులే. ఇవన్నీ శారీస్ అన్నమాట. సో నేను మీకు చూపిస్తాను ఇవన్నీ తర్వాత, నచ్చితే తీసుకుందరు.